Hi, welcome to my channel అండి. ఈరోజు చికెన్ దమ్ బిర్యాని తయారీ. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ లెగ్ పీస్ని తీసుకుని బాండీలో వేసుకోవాలి. వేసుకున్నాక పెరుగు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలిపి ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలండి. కొంచెం పుదీనా కరి పుదీనా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. వేయించిన ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలపాలండి. కాస్త అల్లం పేస్ట్, అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. బాగా కలిపినాక పక్కన పెట్టుకోవాలండి ఒక ఇరవై నిమిషాలు. బాగా కలిపినాక పక్కన పెట్టుకోవాలి ఒక ఇరవై నిమిషాలు. అలా బాగా కలిపి పెట్టుకుంటేనే బాగుంటుందండి. మసాలా దినుసులు అండి ఇవన్నీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఇప్పుడు మసాలా దినుసులు వేస్తున్నామండి గిన్నెలో. బియ్యం ఎసరు పెట్టుకుంటానికి ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో నీళ్లు పోసుకొని దాంట్లో మసాలా దినుసులు వేసుకోవాలి. బియ్యం ఎసరికి కొంచెం కొత్తిమీర, మసాలా దినుసులు, పుదీనా వేసుకున్నాక నానబెట్టిన బియ్యాన్ని పక్కన పెట్టుకొని కాస్త ఉప్పు, ఈ మసాలా దినుసులు వాటిలో వేసుకున్నాం కదా, పక్కన పెట్టుకోవాలండి. ఆ వాటర్ని, ఆ బాండిని వేరే బాండి తీసుకొని ఆ బాండీలో నూనె పోసుకొని కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మసాలా దినుసులు వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో ఆయిల్లో గరిటె తీసుకొని దాన్ని కాస్త అలా అలా ఫ్రై చేయాలండి. తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలండి. దాంట్లో ఉల్లిపాయ వేసుకోవాలి.
వేగని
దాన్ని దోరగా వేగనీయాలండి. వేగినాక కొంచెం దోరగా వేగినాక ఆ అల్లం పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. దాన్ని కూడా లైట్ ఫ్రై చేసుకోవాలండి కొంచెం. తర్వాత మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కొంచెం అది అలా బాండీలో కలిపి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగినాక మనం కలుపుకు పెట్టుకున్న
ఉల్లిపాయ టమాటా టమాటా పచ్చడి.
బా బాండీలో టమాటా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని వాటిని కూడా కొంచెం ఫ్రై కొంచెం ఉడకనివ్వాలి. కొంచెం ఉడికినాక మనం మసాలా దట్టించిన చికెన్ని దాని మీద కొంచెం నిమ్మకాయ పిండి మళ్ళీ కలుపుకొని ఈ టమాటా పచ్చిమిరపకాయ ఉడికిందా లేదని మళ్ళీ కలపటం. ఇప్పుడు దాంట్లో చికెన్ని మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఆ బాండీలో వేసి తిప్పాలండి. లోన ఆ బాండీలో ఉన్న మసాలా దినుసులు, టమాటా, పచ్చిమిరపకాయ అన్నీ కలిసేటట్టు కలిపి కలిపి దాని మీద ఒక ప్లేట్ పెట్టుకోవాలండి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనియాలండి. దాని పక్క పొయ్యినే పక్క పొయ్యి మీద మన రైస్ ఉడకబెట్టుకుంటున్నామండి. బాండీ పైన ప్లేట్ పెట్టేసాం, మళ్ళీ ప్లేట్ తీసాం. రెండో రెండో బాండీ అండి, ఇది రైస్ వేసుకోవాలి. దాంట్లో ఉడకబెట్టుకుంటున్న మసాలా దినుసులు, కొత్తిమీర, పుదీనా వేసిన వాటర్ అండి. ఉడకబెట్టుకున్న రైస్ తీసి ఆ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ రైస్ ఉడకాలండి.
కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. చికెన్ తిప్పాలండి, మూత తీసి చికెన్ని కొంచెం అటు ఇటు తిప్పాలి, ఉడికిందో లేదో చూసుకోవాలి. ఎక్కువగా ఉడకకూడదండి చికెను. ఇప్పుడు దాంట్లో రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకోవాలి, పల్చగా రైస్ వేసుకుంటూ రావాలండి చికెన్లో. రైస్ వేసుకోవాలండి. రైస్ వేసిన తర్వాత రైస్ వేసిన తర్వాత ఉల్లిపాయలు మనం వేయించుకున్న ఉల్లిపాయలు పైన కొంచెం చల్లుకోవాలండి. కొత్తిమీర ఉల్లిపాయలు కొత్తిమీర ఉల్లిపాయలు వేసినాక ప్లేట్ పెట్టి
నెయ్యి వేసి
కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకోవాలి. తర్వాత ప్లేట్ పెట్టుకోవాలండి పైన
దమ్ పెట్టి.
దబరా పైన ప్లేట్ పెట్టుకొని బరువుగా ఏదైనా పెట్టాలండి. మంచి స్మెల్ వస్తుందండి బాగా ఫోన్లో ఉంచే సూపర్గా. ఆహా ఓహో ఆహా ఏమి రుచి. మా మిస్సెస్ బిర్యానీ తీస్తుంటే నోరూరిపోతుందండి ఇక్కడ. సూపర్ అండి బిర్యానీ, సూపర్ సూపర్గా వచ్చింది. Chicken dum biryani, leg piece biryani. రెండు లెగ్గులు తినేస్తానండి నేనే. ప్లేట్లో సర్వ్ చేస్తుందండి. సూపర్ అండి, సూపర్ బిర్యానీ అండి. నాకు ఇవాళ బిర్యానీ తినాలనిపించి బిర్యానీ చేపించుకొని వీడియో తీసి వీడియో my నా ఛానల్ అప్లోడ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.